అదేవిధంగా యువత గంజాయికి బానిసలై తిరుగుతున్నారని, ఏ పని పాట లేకుండా పొద్దునే ఏదో అక్కడ మూలన చెట్ల దగ్గర పోయి కూర్చొని తాగి కొంతమంది అక్కడే పడుకుంటున్నారు. కొంతమంది ఏమో ఇంటికి వచ్చేసేసి ఇంటికాడ తల్లిదండ్రులు వేధిస్తున్నారు, వచ్చే పోయేటోళ్ళను కొడుతున్నారు. ఇలాంటి కంప్లైంట్స్ అన్నీ మాకు వస్తున్నాయి. కాబట్టి మేము మిమ్మల్ని అందరికీ కోరేది ఏంటంటే, ఎవరైనా గంజాయి తాగే వాళ్ళు ఉంటే లేదా అమ్మే వాళ్ళు ఉన్నా కానీ మాకు మా సిఐ గారికి, మా ఎస్ఐ గారికి డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్పచ్చు. లేదనంటే 100కి ఫోన్ చేసినా కానీ, 100 100కు ఫోన్ చేసినా కానీ మేమందరం మీ దగ్గరకు వచ్చేసేసి మిమ్మల్ని కాపాడతామని చెప్పేసి మేము మీకు అందరికీ మాటిస్తున్నాం. మీ పిల్లల భవిష్యత్తు, మీ భవిష్యత్తు మంచిగా ఉండాలంటే ఈ దురలవాట్లకు, అదేవిధంగా మద్యానికి బానిస కావటం, లేదనంటే మాదక ద్రవ్యాలకు బానిస కావటం, ఇలాంటివి కాకుండా ఉండాలి. దయచేసి అందరూ అర్థం చేసుకుంటారని చెప్పేసి కోరుతున్నాము. పని చేసుకుని బతికే వాళ్ళు హ్యాపీ, పని చేసుకొని బతకాలి. కానీ పనిచేసే వయసులో కూడా వాడు పని చేయకుండా మందు తాగి, లేకపోతే గంజాయి లాంటివి తాగి, మత్తు పదార్థాలు తాగి, ఈ వ్యసనాలకు లోనై బానిస అయిపోయి వాడు అక్కడే ఉంటే, నిర్వీర్యంగా ఉంటే అది మంచిది కాదు. కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేస్తున్నాం, ఈ ఏరియాలో గంజాయి తాగే వాళ్ళు ఎవరైనా ఉంటే మానుకోండి, లేదా 100కైనా ఫోన్ చేయండి, లేదా మీ సిఐ గారికైనా ఫోన్ చేయండి.
అక్కడ
మీరందరికీ కూడా మేము.